నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. హోలీ పండుగను పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంకు చేరుకున్న పోలీస్ అధికారులు, సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ గారికి రంగులు పూయడం జరిగింది. ఈ సందర్భంగా సిపి గారు అధికారులు, సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగకు శుభాకాంక్షలు తెలిపారు.
సో ముందుగా ముందు కోరుతున్నాము. ఏసీపీ కిషోర్ సార్కి స్వీట్స్, మన గౌరవ ఏసీపీ గారు, ఎస్బీ ఏసీపీ గారు, అలాగే ట్రాఫిక్ ఏసీపీ గారు. అండ్ ఈరోజు అన్ని అన్నిటికీ మాఫ్ సార్. ఇప్పుడు టాప్ మంచిగా సార్ని అనుకుంటున్నాము. ఇది తర్వాత మనం
మన హెడ్ క్వార్టర్లో ఇక్కడ యూనిట్లో ఉన్నాము. అందరము ఆ, మనం మనం చేస్తున్నాం సార్. మళ్ళీ మనం ఒకసారి అందరికీ మా యూనిట్ తయారు తరఫున సిపి గారికి మంచి శుభాకాంక్షలు చెప్తున్నాం సార్.
అందరికీ తండ్రి స్థానంలో సారు స్వీట్స్ కోరుతున్నాము. ఓకే, మెన్ను కూడా అలాగే సార్ దగ్గర స్వీట్స్ తీసుకోవాలి కోరుతున్నాం. చిన్నపిల్లలు సార్ దగ్గర తీసుకున్నాము. చిన్న
కవర్లో పెట్టేసే నాన్న, ఒకటి పెట్టి.
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।